వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారికి సన్మానం చేయవలసిందిగా Hari Hari please come on the dais. మరియు ఆర్యవైశ్య యువజన సంఘం శ్రీనివాస్ కాలనీ అధ్యక్షుడు కౌకుంట నవీన్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Please welcome to dais. సన్మానించవలసిందిగా కోరుచున్నాను గుండా ప్రవీణ్ మరియు పెండల ప్రసాద్ గారు, మన బిలకని ప్రసాద్ గారు.
మన భారతదేశంలో హిందూ ధర్మం చాలా గొప్ప ఇది. ఆ హిందూ ధర్మాన్ని కాపాడే వ్యక్తుల్లో ఆర్యవైశ్యులు ముందుంటారు. దీనికి వెనకాడే ప్రసక్తి లేదు. హిందూ ధర్మం కోసం మనము ముందుంటాం. అనేక సేవా కార్యక్రమాలు, సరే రాజకీయాల్లో చాలా తక్కువ ఉంటాం కాబట్టి సేవా కార్యక్రమంలో ముందుంటాం. ఉన్న కొంతమంది చాలా ధైర్యంగా ఉంటారు. ఎందుకో మన వాళ్ళు రాజకీయం అంటేనే భయపడతారు. భయపడకుండా ముందుకు వస్తే అన్నలాగా ఎమ్మెల్యే కావచ్చు, నాలాగా ఒక చిన్న ఎంపీటీసీ కావచ్చు, ఇక్కడ అన్నలాగా ఒక కార్పొరేటర్ కావచ్చు. ఎందుకంటే ఒక చిన్న పోస్టు, నిజం చెప్తున్నా, నువ్వు ఏ ఆఫీస్కో, నువ్వు రెవెన్యూ పోలీస్ స్టేషన్ ఏదో, నేను ఆర్యవైశ్యుని అంటే కొంచెం మా గుమ్మటాకు కూర్చుంటారు. అంటే ఉన్న పరిస్థితి చెప్తున్నాను నేను. మళ్ళీ అన్యదా భావించడం మన కులాన్ని కించపరిచేదాం కాదు. మనం అంటే మన దమ్మేదో మనం కూడా చూపించాలి. చూపించాలంటే ప్రతి ఒక్కరం రాజకీయంగా ఎదగాలి. నేను నా మండలం నేను శాసిస్తాను. ఆర్యవైశ్యునైనా నేను పోలీస్ స్టేషన్ అయినా రెవెన్యూ కానీ నేను పోతే ఆడలు కావాల్సిందే, అంత దమ్ము పెట్టుకున్నా. మనం కూడా అలా తయారయ్యి ఈరోజు పెద్ద మున్సిపాలిటీ మామూలు ఒక్క ఇద్దరు కార్పొరేటర్లు ఉంటే కూడా మన వారికి ఎంతో సహకారం ఇవ్వడానికి ఉంటుంది. కాబట్టి ధైర్యం చేసి ముందుకు రండి. ఏం కాదన్న, దయచేసి మీకు చేతులు ఎత్తి మొత్తం మనం రాజకీయంగా గెలుస్తామా ఓడతాం పక్క కట్టండి. ఫస్ట్ నామినేట్ చేసే పరిస్థితి తెచ్చుకుంటున్నంటే అమ్మ ఏమో ఉంది అని భయపడతారు. మరియు ఈరోజు ప్రపంచం మొత్తం మన భారతదేశం వైపు చూస్తుంది. ఇప్పటికే మనం ప్రపంచంలో ఐదో స్థానంలో ఉన్నాం. ప్రియతమ ప్రధాని గారు అనేక అంటే మన ధర్మం కోసం ఎంత పోరాడుతున్నారో ఒకసారి మనం ఆలోచన చేసి దానిలో భాగంగా ఇప్పుడు కూడా మనం అందరం కలిసికట్టుగా ఆ ధర్మం వైపు నడిచి నరేంద్ర మోడీ గారిని గెలిపిద్దాం, ప్రధాని చేద్దాం, ఇక్కడ ఉన్న అరుణమ్మని కూడా మనం ఎంపీగా గెలిపిద్దామని మీకు చేతులెత్తి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తాను. ఎందుకంటే మన భారతదేశం అన్ని విధాల ముందుండాలి అంటే నరేంద్ర మోడీ గారు మళ్ళీ మూడోసారి ప్రధాని కావాలి. ఆ ప్రధాని కావాలంటే నాలుగు వందల సీట్లు అడుగుతున్నారు ప్రధాని గారు. ఆ నాలుగు వందల్లో మనం కూడా ఒకరిని అరుణమ్మ గారిని పంపిస్తే బాగుంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ.
నేషనల్ లెవెల్లో మాకు తెలుసు అరుణమ్మ బలం ఏందో. ఇవాళ అట్లాంటి అభ్యర్థి మీకు రావడం మీ అదృష్టంగా భావించాలి.
ఇన్ని రోజులు ఈ గుండాల రాజ్యం తెలుసు, ఇక్కడ శ్రీనివాస్ గౌడ్ వాడు ఎంత అధ్వానమైన గుండాగిరి చేసిండో, ఎన్ని లూటీలు అంటే బందిపోట్ల దొంగలకు తక్కువ లేకుండా బీఆర్ఎస్ వాళ్ళు చేసారు. వాస్తవమా కాదా? అది ఒప్పుకోవాలి. ఇంకా మనం కోమటోళ్ళు భయపడే దశలో ఉండొద్దు, బయటికి రావాలి. ఇంకా అధ్వానము, అధ్వానమైన రాజకీయాలు. ఇవాళ మన దేశం కోసం ధర్మం కోసం పనిచేసే పార్టీ ఏదైనా ఉందంటే బీజేపీ పార్టీ. ముఖ్యంగా మనం పూజలు, పురస్కారాలు, గోవులని గోవులని దేవతల లెక్క పూజిస్తాం మనం. అట్లాంటిది గత ప్రభుత్వం హయాంలో, ఇప్పుడున్న ప్రభుత్వ హయాంలో గోవధ, లక్షల గోవులు వధ జరుగుతుంది. మన యొక్క సెంటిమెంట్ మీద కొడుతున్నారు వాళ్ళు, మీరు గ్రహించాలి. ఇవాళ దేశం ఒకటే కాదు, ధర్మం గురించి పాటుపడే పార్టీ బీజేపీ పార్టీ. ఇవాళ మనము సెంటిమెంట్ బీజేపీకి ఎందుకు ఓటేయాలి అనుకుంటే, మన గుళ్ళని మనం రక్షించుకోవాలంటే బీజేపీకి ఓటేయాలి, మన గోవును మనం రక్షించుకోవాలంటే బీజేపీకి ఓటేయాలి, మనం మనం రక్షించుకోవాలంటే బీజేపీకి ఓటేయాలి, మన పిల్లల భవిష్యత్తు రక్షించుకోవాలంటే బీజేపీకి ఓటేయాలి. అరుణమ్మకి ఎందుకు ఓటేయాలి? శ్రీనివాస్ గౌడ్ మాజీ మంత్రి, పవర్లు ఉన్నప్పుడు చేతులు కట్టుకొని ఇంటి బయట నిలబడితే కానీ అపాయింట్మెంట్ దొరకదు. మరి ఎలక్షన్ల కోట్ల రూపాయలు ఫండింగ్ ఇచ్చిన కోమ వైశ్యులు కనిపించరు వాళ్ళకి. కోట్ల రూపాయలు ఫండింగ్ ఇచ్చిన వైశ్యులకు దేకరు, ఆ పిచ్చి కోమటోడు అన్నట్టు అనొద్దు. కానీ వాస్తవమమ్మా, అసలు లీడర్ అవసరమా? ఒక్క నేను అరుణమ్మ ఇంటికి ఒక వంద సార్లు పోయినా, మా ఇంటి ఎక్కలే ఉంటుంది అరుణమ్మ. పోగానే ఆమె పొద్దున్న తిరిగి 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 అలసిపోతే కూడా ఫుల్ స్మైల్ తోటి ఇంట్లోకి పిలుస్తుంది. సరే, చికోటి ప్రవీణ్ పక్కకు పెట్టండి, ఒక్క మామూలు ఒక మామూలు కార్యకర్త, ఒక మామూలు ఊర్లో నుంచి వచ్చిన అతి పేదోడైనా నేను చూసిన పది ఇరవై సార్లు చూసిన వాళ్ళ ఇంట్లో కూర్చొని టీ తాగిపించుకుంటా, మేడం ముంగట కూర్చుంది, వాళ్ళు వాళ్ళ బాధలు చెప్పుకుంటే ఇద్దరు ఛాయ్ తాగుకుంటూ కూర్చోబెడతారు. నేను నేను ఎంతోమంది లీడర్లను చూసిన, అవసరం ఉన్నప్పుడు ఓ తరీకా, అవసరం లేనప్పుడు ఓ తరీకా. మేడం చెప్తున్నా, ఎవరైనా ఆపదలో ఉన్నారంటే వాళ్ళకి ఆపన్న హస్తం ఇస్తుంది మేడం. ఇవాళ అట్లాంటి అరుణమ్మ గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మొత్తం మహబూబ్నగర్ జిల్లా ప్రజలపై ఉన్నది, ముఖ్యంగా వైశ్యులపై ఎక్కువ ఉన్నది. ఎందుకంటే వైశ్యుల మాటకి కొంచెం వాల్యూ ఎక్కువ మార్కెట్లో. ఆ మాట మీరు తీసుకోవాలి. ఇవాళ నేనే ఒక్కనే ఇక్కడ రెండు వందల మంది ఉన్నారు. ఇవాళ రేపటి నుంచి ఇంకో ఇరవై ఒక్క రోజులు ఎలక్షన్కు ఉన్నాయి. మీరు అందరూ నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, రేపటి నుంచి ఒక్కొక్క మనిషి పది ఫోన్లు చేయండి, మా అరుణమ్మ కోట వేయాలని చెప్పి రోజు పది ఫోన్లు చేయండి, ఇరవై ఒక్క రోజులు అట్లా చేయండి. చేసి వాళ్ళకు కూడా చెప్పండి, మా అరుణమ్మ కోటేయాలి, ఎందుకు వేయాలి, ఏ ఆపదలున్నా వచ్చి ఆదుకునే అరుణమ్మ, ఆమె మనస్తత్వం తెలుసా. ఆమె ఇంతకుముందు మాజీ మంత్రిగా ఉండే ఎన్నోసార్లు ఎమ్మెల్యే చేసిర్రు. ఆమెకున్న ఎక్స్పీరియన్స్ ముందర ఎవరికి లేదు. ఆమెకు రోజు మీరు ఒక్కొక్కరికి ఫోన్లు చేసి పది మందికి ఇరవై ఒక్క రోజులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఫోన్లు చేసి మా అరుణమ్మ కోటు వేయని చెప్పాలి, వాళ్ళకు కూడా చెప్పాలి, వాళ్ళకు పది మందికి ఓటు వేయమని చెప్పాలి. అట్లా చైన్ లింక్ చేసుకుంటే మన వయసుల వల్ల ఒక యాభై వేల నుంచి డెబ్బై వేల ఓట్లు, లక్ష ఓట్లు మనకు పడాలి. మీకు ఏ అబ్బ ఇబ్బంది ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా, అర్ధరాత్రి తలుపు కొడితే తీస్తుంది అరుణమ్మ ఎంపీ అయినా. ఇంకో ముఖ్య విషయం, ఆమె ఎంపీ అయినాక మీ జిల్లాకి కేంద్రానికి ఒక మంత్రి అవుతుందని నాకైతే ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం. మీ జిల్లా ఇప్పుడున్న మీ సీఎం ఏం ఎవరున్నా కూడా పట్టించుకునే పరిస్థితి లేవు, ఎందుకంటే కాంగ్రెస్ దగ్గర డబ్బులు లేవు. ఏమున్నా కేంద్రం హెల్ప్ కావాలి. ఇవాళ కేంద్రం నుంచి తెచ్చే సత్తా అరుణమ్మ ఎంత సాఫ్టో అంత గట్టిగా పట్టు పట్టింది అనుకో, నన్ను పార్టీలకు తీసుకురావడానికి కారణం మా గురువర్యులు అని చెప్తాను నేను. అరుణమ్మ వదలలే, ఎన్నో అడ్డు శక్తులు పడితే అందరికి కొట్లాడింది. నాకు పెద్ద మనిషి ఢిల్లీలో చెప్పిండు, అరే అరుణ మేడం ఆప్కే లియే ఇత్తా క్యూ ఫైట్ కర్ రే, హమారా గురువే జీ. పట్టు పట్టిందంటే వదలదు. ఇవాళ మీకు కేంద్ర మంత్రి అయితే మీ జిల్లా రూపురేఖలు మారుతాయని చెప్తున్నా. సో ప్రతి ఒక్కరు రేపటి నుంచి ఇవాళ నుంచే ప్రతి ఒక్కరు ఇంటింటికి తిరగండి. మన వ్యాపారాలు వ్యాపారస్తులం కాబట్టి ఎవరు వచ్చినా వాళ్ళకి చెప్పండి, ఆ సంబంధించిన పేపర్స్ కరపత్రాలు ఉంటాయి కదా, ప్రతి ఒక్కరికి అందించండి. ఆ ఎవ్వరు వచ్చినా చేతికి ఇవ్వాలి. మీరు తిరగకున్నా సరే దుకాణంలోకి వెళ్ళి పని చేయండి అని చెప్తున్నారు. మీకు ఏ అర్ధరాత్రి అవసరం వచ్చినా మేడం ఉంటుంది. సో మీరు అందరూ కూడా అరుణమ్మ గురించి ఒక ఇరవై రోజులు కష్టపడండి, రోజు ఒక అర్ధ గంట గంట టైం తీయండి. మీ జిల్లా గురించి, మీ భవిష్యత్తు గురించి, మీ పిల్లల భవిష్యత్తు గురించి, హిందువుల భవిష్యత్తు గురించి, గుళ్ళ భవిష్యత్తు గురించి బీజేపీ కోటేయాలి. నరేంద్ర మోదీ గారిని మనం మళ్ళీ ప్రధాని చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ జై శ్రీరామ్, జై హింద్.